టీవీలో భూమి క్యారెక్టర్ గురించి అలా అసభ్యంగా బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉండటంతో భూమి గుండెలు పగిలేలా బాధపడుతూ శరత్చంద్ర గదిలో కూర్చుని వాళ్ళ నాన్నను చూసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కేపీ భూమి దగ్గరకు వచ్చి, అమ్మా భూమి, నువ్వు గగన్కి ఫోన్ చేశావా, పెళ్లి చేసుకోమని అడిగావా అని కేపీ ప్రశ్నిస్తూ ఉంటాడు. మామయ్య, పెళ్లి చేసుకోవడానికి ప్రేమ ఉండాలి మామయ్య, ప్రేమతో పెళ్లి చేసుకోవాలి కానీ పెళ్లి చేసుకోమని కారణాలు చూపించకూడదు మామయ్య, అలాంటి పెళ్ళి అసలు పెళ్ళే కాదు, అలాంటి పెళ్ళి అవసరం లేదు మామయ్య అని భూమి బాధపడుతూ చెప్తూ ఉంటుంది. తర్వాత శారద కూడా గగన్తో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు, ఆ శరత్చంద్ర ఎవరో నువ్వు మర్చిపోయి మాట్లాడుతున్నావా, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అమ్మా అని గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. రే గగన్, ఒక్కసారి చెప్పేది వినరా, నువ్వు ఆ శరత్చంద్ర గురించి మాట్లాడుతున్నావే కానీ భూమి గురించి అస్సలు ఆలోచించట్లేదు. ఒక్కసారి భూమి గురించి ఆలోచించు. భూమిపై అలాంటి నింద పడినప్పుడు తను ఎంత బాధపడుతుంది, ఎంత కుంగిపోతుంది. ఒక ఆడపిల్లపై అలాంటి నింద పడితే ఆ నింద పోవటానికి, ఆ నిందను తీసేయగలిగింది ఆ నిందకి కారణమైన వాడు ఒక్కడే, అంటే నువ్వే. నువ్వు మాత్రమే ఆ నిందని పోగొట్టగలవు. కాబట్టి నువ్వు భూమిని పెళ్లి చేసుకోవాలి. నువ్వు భూమిని పెళ్లి చేసుకుంటేనే భూమి మీద పడిన నింద పోతుంది అని ఆడపిల్లపై ఒక్కసారి నింద పడితే ఆ జీవితం ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా గగన్, మరి ఎందుకు నువ్వు అర్థం చేసుకోవటం లేదు అని శారద చాలా చాలా ఏడుస్తూ, గగన్ దయచేసి భూమిని పెళ్లి చేసుకో గగన్, పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకో గగన్ అని చేతులు జోడిస్తూ వేడుకుంటూ ఉంటుంది. ఇక శారద కన్నీళ్ళు భూమిపై పడిన నిందని గగన్ అర్థం చేసుకుంటాడు. ఇక గగన్ కూడా మొత్తం ఆలోచించుకొని, సరే అమ్మా, నీ కోసం ఆలోచించి భూమిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను, పెళ్ళికి ఒప్పుకుంటున్నానమ్మా అని గగన్ చెప్తాడు. నువ్వు బాధపడకమ్మా, నీ సంతోషమే ముఖ్యం కాబట్టి భూమిని పెళ్లి చేసుకుంటానమ్మా, పెళ్లి చేసుకుంటాను అని గగన్ చెప్పడంతో ఇక శారద చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి ఇటువైపు భూమి, అటువైపు గగన్ ఇద్దరు పెళ్లికి ఒప్పుకున్నారు కాబట్టి ఇప్పుడు నక్షత్ర ఈ పెళ్లిని చెడగొట్టడానికి ఎలాంటి కుట్రలు చేయనున్నది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.